హలో అండి, అందరికీ అందరికీ నమస్కారం అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు ఎప్పుడెప్పుడు ఇస్తారా అని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారండి. అయితే ఫైనల్గా దీనికి సంబంధించి ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మరి ఆ అప్డేట్ ఏంటంటే, మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు ప్రెస్ మీట్లో అయితే చెప్పడం జరిగిందండి. నెక్స్ట్ మంత్ మార్చి నుండి కొత్త రేషన్ కార్డులు సరికొత్త డిజైన్తో డిజిటల్ కార్డులు అయితే ఇస్తామని చెప్పడం జరిగిందండి. మరి డిజిటల్ కార్డులు అంటే ఏంటంటే క్యూఆర్ కోడ్తో ఉన్న రేషన్ కార్డులను అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. అయితే ఈ రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి కావాల్సిన అర్హతలు ఏంటి, యాడింగ్, స్ప్లిట్టింగ్, డిలీషన్ అంటే రేషన్ కార్డులో మార్పులు, ఈ మూడు పదాలు యాడింగ్, స్ప్లిట్టింగ్, డిలీషన్ అంటే ఏమిటి, అలాగే కొత్త రేషన్ కార్డులను అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు మార్చి నెల నుండి ఇస్తామని గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. అది కూడా క్యూఆర్ కోడ్తో కూడిన రేషన్ కార్డులు. అసలు క్యూఆర్ కోడ్ అంటే ఏమిటి? ఇప్పుడు మనం రేషన్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు రేషన్ కార్డు ఇచ్చిన తర్వాత మన డీటెయిల్స్ ఆ మెషిన్లో ఎంటర్ చేసిన తర్వాత మనం ఫింగర్ ప్రింట్ వేసిన తర్వాత మనకి రేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు ఏంటంటే ఈ క్యూఆర్ కోడ్తో ఉన్న రేషన్ కార్డుల వల్ల యూజ్ ఏంటంటే, మనం ఏదైతే మిషన్లో మనం డీటెయిల్స్ ఎంటర్ చేస్తామో ఇక మీదట డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సిన అవసరం ఉండదండి. ఎందుకంటే ఈ క్యూఆర్ కోడ్తో కూడిన రేషన్ కార్డులు ఏంటంటే ఆ మిషన్ మీద పెట్టగానే స్కాన్ అయ్యి మన డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. సో ఈ విధంగా ఈ సరికొత్త డిజైన్తో క్యూఆర్ కోడ్లను అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే కొత్త రేషన్ కార్డులని ఎక్కడ అప్లై చేసుకోవాలి అంటే గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ రేషన్ కార్డులకి మనమైతే అప్లై చేసుకోవచ్చండి. అలాగే చాలా మంది అయితే డౌట్ పడుతున్నారు, మాకు పాత రేషన్ కార్డులో ఎటువంటి మార్పులు చేయవలసిన అవసరం లేదు, ఇప్పుడు మాకు కొత్త రేషన్ కార్డు ఇస్తారా అని అయితే అడుగుతున్నారండి. ఖచ్చితంగా ఇస్తారు. మీకు పాత రేషన్ కార్డులో ఎటువంటి మార్పులు ఉన్నా లేకపోయినా సరే కొత్త రేషన్ కార్డు అనేది జారీ చేయడం అయితే జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఒక కోటి యాభై లక్షల వరకు కొత్త రేషన్ కార్డులను అయితే ఇస్తామని గవర్నమెంట్ అయితే అంచనా వేస్తుందండి. అలాగే ఈ రేషన్ కార్డుల్లో మార్పులు ఏంటి, యాడింగ్, స్ప్లిట్టింగ్, డిలీషన్, వీటి గురించి మాకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయండి అనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. యాడింగ్ అంటే ఏంటంటే మన రేషన్ కార్డులో ఎవరినైనా యాడ్ చేయొచ్చండి. చిన్నపిల్లలు ఏంటంటే ఒక ఫైవ్ ఇయర్స్ వరకు రేషన్ కార్డులో యాడ్ చేయరు కదండి. ఈ ఫైవ్ ఇయర్స్ తర్వాత వీళ్ళని రేషన్ కార్డులో యాడ్ చేసుకోవచ్చు. ఎవరినైనా సరే మన రేషన్ కార్డులో యాడ్ చేసుకుంటే ఆ ఆప్షన్ని యాడింగ్ ఆప్షన్ అంటామండి. స్ప్లిట్టింగ్ ఆప్షన్ ఏంటంటే ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదండి, భార్య ఒక రేషన్ కార్డులో ఉంటుంది, భర్త ఒక రేషన్ కార్డులో ఉంటాడు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రుల రేషన్ కార్డు నుండి స్ప్లిట్ అయ్యి కొత్తగా వీళ్ళిద్దరూ ఒక కొత్త రేషన్ కార్డుని ఏర్పరచుకోవాలండి. ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రుల రేషన్ కార్డు నుండి స్ప్లిట్ తీసేవాలంటే దాన్ని డిలీషన్ అనకూడదండి, స్ప్లిట్టింగ్ అనాలి. ఎందుకంటే డిలీషన్ అంటే మనం ఎక్కడ యూజ్ చేస్తామంటే చనిపోయిన వాళ్ళకి డిలీషన్ అనే పదం యూజ్ చేస్తాం. సో ఎవరినైనా సరే వేరే రేషన్ కార్డులో నుంచి తీసేసి కొత్త రేషన్ కార్డులో యాడ్ చేయాలంటే దాన్ని మనం స్ప్లిట్టింగ్ అంటామండి, డిలీషన్ అనము. డిలీషన్ అంటే ఏంటంటే ఎవరైనా రేషన్ కార్డులో చనిపోయిన వ్యక్తి ఉన్నారనుకోండి, అతని పేరుని పూర్తిగా తీసేసి మరి ఇంకెక్కడ అతని పేరు యాడ్ చేయము. సో దాన్ని డిలీషన్ అంటారు. ఇది ఎవరికి వర్తిస్తుందంటే భర్త చనిపోయిన వాళ్ళు ఉంటారు కదండి, ఒంటరి మహిళలకి రేషన్ కార్డు అనేది ఇస్తారు కదా, వాళ్ళకి ఈ ఆప్షన్ అనేది బాగా వర్తిస్తుంది. ఎవరైనా చనిపోతే రేషన్ కార్డులో వాళ్ళ పేరు తీసేయాలంటే ఈ డిలీషన్ అనే ఆప్షన్ని మనం యూజ్ చేసుకోవచ్చండి. మీకు బాగా అర్థమైంది అనుకుంటున్నాను. యాడింగ్ ఎక్కడ వాడాలి, స్ప్లిట్టింగ్ ఎక్కడ వాడాలి, డిలీషన్ ఎక్కడ వాడాలి అనేది. రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి కావాల్సిన అర్హతలు ఏంటంటే వాళ్ళకి ఫస్ట్ ఫోర్ వీలర్ అనేది ఉండకూడదండి, అంటే నాలుగు చక్రాల వాహనం అనేది వాళ్ళకు ఉండకూడదు. ఇంకా సెకండ్ రీజన్ ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ పే చేయకూడదండి. వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ పే చేసినా సరే ఈ రేషన్ కార్డుకి అప్లై చేసుకోవడానికి అర్హత ఉండదు. సో వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ పే చేయకూడదు. ఇంకా తర్వాత కారణం ఏంటంటే మాగాణి మెట్ట భూములు పది ఎకరాల లోపు ఉండాలండి. పది ఎకరాల కంటే ఎక్కువ ఉంటే వాళ్ళకు కూడా ఈ రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి అర్హత అయితే ఉండదండి. ఇంకొక విషయం ఏంటంటే కరెంట్ బిల్ ఏదైతే ఉందో మూడు వందల యూనిట్ల కంటే తక్కువ రావాలండి, ఎక్కువ రాకూడదు. సో కరెంట్ వాడేటప్పుడు కొంచెం చూసి వాడుకోండి. ఇలా కొన్ని అర్హతలు అయితే గవర్నమెంట్ అయితే పెట్టడం అయితే జరిగిందండి. అలాగే గ్రామాల్లో ఉండే వారికి ఆదాయం పదివేల లోపు ఉండాలి, పట్టణాల్లో ఉండే వారికి ఆదాయం పద్నాలుగు వేల లోపు ఉండాలండి. ఇది నెల ఆదాయం. అయితే ఈ రేషన్ కార్డుకి అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అని అడుగుతున్నారండి. ఫస్ట్ అయితే ఆ రేషన్ కార్డులో ఎవరెవరు ఉండాలనుకుంటున్నారో వాళ్ళందరి ఫ్యామిలీ ఫోటో అయితే ఉండాలండి ఖచ్చితంగా. తర్వాత ఈ ఫ్యామిలీ ఫోటోతో పాటు వాళ్ళందరి ఆధార్ కార్డ్ జెరాక్స్లు కావాలి. ఇప్పుడు చిన్నపిల్లలు ఎవరైనా సరే ఈ రేషన్ కార్డులో యాడ్ చేయాలి అనుకుంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్స్ ఖచ్చితంగా ఉండాలండి. అలాగే కుటుంబ ఆదాయం ఏదైతే ఉందో మనం అప్లై చేస్తాం కదండి, అప్లికేషన్లో మాత్రం కుటుంబ ఆదాయం చాలా జాగ్రత్తగా వేయాలండి. సంవత్సర ఆదాయం అరవై వేల లోపు ఉండేటట్టు మనం అప్లికేషన్లో అయితే ఫిల్ చేయాలండి. అలాగే ఈ రేషన్ కార్డు ఎవరి పేరు మీద ఉంటుందంటే కుటుంబంలో పెద్ద వయసు ఉన్న మహిళ ఎవరైతే ఉన్నారో ఆవిడ పేరు మీద ఈ రేషన్ కార్డు అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఇంకా మీకు పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నానండి. వచ్చే నెల మార్చి నుండి కొత్త రేషన్ కార్డులను అయితే ఇస్తారు. అలాగే ఎవరైనా మార్పులు చేర్పులు చేసుకోవాలంటే ముందుగానే వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకోండి. ఎవరైనా కొత్తగా రేషన్ కార్డులు అప్లై చేసుకోవాలన్నా ఏ డాక్యుమెంట్స్ కావాలో ముందుగానే తీసి పెట్టుకోండి. అలాగే యాడింగ్, స్ప్లిట్టింగ్, డిలీషన్ అనే మూడు ఆప్షన్స్ గురించి కూడా బాగా తెలుసుకోండి. ఎవరినైనా యాడ్ చేయాలంటే యాడింగ్ ఆప్షన్ యూజ్ చేస్తాము. ఒక రేషన్ కార్డు నుండి ఇంకో రేషన్ కార్డులోకి ఎవరినైనా షిఫ్ట్ చేయాలంటే అది స్ప్లిట్టింగ్ ఆప్షన్ యూజ్ చేస్తాము. ఎవరైనా చనిపోయిన వాళ్ళని రేషన్ కార్డు నుండి తీసేవాలంటే డిలీషన్ ఆప్షన్ యూజ్ చేస్తాము. దీని మీద కూడా మీకు మంచి అవగాహన అయితే వచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఏపీ స్కీమ్కి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరికైనా ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు, సో షేర్ చేయండి. Thank you for watching.